Hi friends, welcome to Jadi Entertainment. P M Kisan Samman Nidhi అమౌంట్ను రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల నుంచి ఎనిమిది వేల రూపాయలు చేస్తున్నట్లుగా మనకు ఒక వార్తా పేపర్లో ఈరోజు న్యూస్ అయితే రావటం జరిగింది. అయితే ఇట్లాంటి న్యూస్ రావటం ఇదే తొలిసారి అయితే కాదు. ఇంతకుముందు కూడా చాలాసార్లు pm kisan సమ్మాన్ నిధి అమౌంట్ను ఎనిమిది వేలకు పెంచుతున్నట్లుగా మనకు చాలాసార్లు అయితే ఇట్లాంటి న్యూస్ అయితే స్ప్రెడ్ కావడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా మనకు ఒక వార్తా పేపర్లో ఇట్లాంటి న్యూస్ అయితే రావటం జరిగింది. అయితే దీనికి సంబంధించి గతంలోనే ఒక కేంద్ర మంత్రి ఏమని చెప్పారనంటే, pm kisan సమ్మాన్ నిధి అమౌంట్ అనేది పెంచేటటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి అయితే ఒక క్లారిటీ అయితే ఇవ్వటం జరిగింది. బట్ మళ్ళీ అదే విషయం అయితే ఇప్పుడు రిపీట్ కావటం జరుగుతుంది. రెండు వేల రూపాయల pm kisan రెండు వేల రూపాయలు పెంచి ఆరు వేల నుంచి ఎనిమిది వేలకు చేస్తున్నారు అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే రావటం జరిగింది. సో మరి అది నిజమేనా కాదా అనేది అయితే ప్రభుత్వం నుంచి ఎట్లాంటి ప్రకటన అయితే వెలువడలేదు. బట్ ఒక న్యూస్ పేపర్లో రావటం జరిగింది. సో మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా వీడియో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.